గత 20 రోజులుగా తెలంగాణ మాదిగ సంఘాల మహాకూటమి మాదిగ మేధావులు, ఉద్యోగస్తులు, ప్రొఫెసర్లు, విద్యార్థి సంఘాలు, మాదిగ సంఘాలన్నిటితో 30 సంవత్సరాలుగా ఎస్సీ ఏబిసిడి వర్గీకరణ పేరుతో మాదిగ జాతిని వంచించి మోసం చేస్తున్నటువంటి మాదిగల ద్రోహి అనాలను, మాదిగ జాతికి పట్టిన చీడపురుగు అనాలను తెలియనటువంటి అత్యంత దుర్మార్గపు ఆలోచనలతో మాదిగల అస్తిత్వాన్ని ఈరోజు లేకుండా చేసినటువంటి ద్రోహి మందకృష్ణ మాదిగ గురించి, అదేవిధంగా 30 సంవత్సరాలుగా మాదిగ జాతిని అడ్డం పెట్టుకొని పార్టీలలో అనేక పదవులు అనుభవించినటువంటి వ్యక్తి మోత్కుపల్లి నరసింహులు గారి గురించి ఈ యొక్క మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మందకృష్ణ మాదిగ గారు, మాదిగ జాతికి మీరు చేసిన మేలేందో మీరు ఎక్కడ బహిరంగ చర్చ పెట్టినా మాదిగ సంఘాల మహాకూటమి సిద్ధంగా ఉంటుంది. మమ్మల్ని చర్చా వేదిక ఏర్పాటు చేయమన్నా మేమైనా చేస్తాం. నువ్వు మీడియా సమావేశాలు పెట్టి నువ్వే మాదిగలకి పేటెంట్ రైట్స్ తీసుకున్నట్టు మాదిగ జాతిని ఆయా రాజకీయ పార్టీలకు, అధికార పార్టీలకు శత్రువులుగా మార్చి నువ్వు వాడే ఈ బ్రోకరిజంలో నిన్ను చూస్తూ మేము ఇంకా క్షమించే పరిస్థితిలో లేము. ఎందుకంటే మీ యొక్క ప్రతి అనుభవం తెలిసిన వ్యక్తులం మేము. మీతో దాదాపుగా దశాబ్దన్నర కాలం పనిచేసినటువంటి వ్యక్తులుగా నీ ప్రతి ఆలోచన, మాదిగ జాతిని మీరు ఏ విధంగా రాజకీయ బూర్జో పార్టీలకి గంపగుత్తగా ప్రతి ఎలక్షన్లో ఏ విధంగా అమ్మేస్తున్నావో తెలిసిన వ్యక్తులం మేము. మీరు ఆత్మపరిశీలన చేసుకోరు. ఫస్ట్ మాదిగ జాతి పక్షాన మాట్లాడే అర్హత మీకుందా? సామాజిక న్యాయం గురించి మాట్లాడే అర్హత మీకుందా? నేను చెప్తున్నా, మాదిగల